హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం రాగి పిండితో హెల్తీగా పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. అలాగే దాంతోపాటు బొంబాయి చట్నీని ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాగి పిండితో పూరీలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన దీనిలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అయిపోతాయి. ఈ రాగి పిండితో పాటు గోధుమ పిండిని తీసుకోవడం వలన పూరీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వను యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వని సూజీ రవ్వ అని కూడా అంటారు. వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాక ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మనం కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మనం ఈ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోకూడదండి, సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకవేళ మీరు సాఫ్ట్గా కలుపుకున్నట్లయితే పూరీలు మనకి బాగా ఆయిల్ని పీల్చేస్తాయి. సెమీ సాఫ్ట్గా కలుపుకోవడం వలన మనకి పూరీలు ఆయిల్ పీల్చుకోకుండా చక్కగా పొంగుతూ వస్తాయి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకుని దీనిలోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం పిండిలో బాగా కలిసేలా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం బాంబే చట్నీని ప్రిపేర్ చేద్దాం. ఈ బాంబే చట్నీని ప్రిపేర్ చేయడానికి పావు కప్పు శనగపిండిని తీసుకుని ఇలా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న పిండిని స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ని పెట్టుకుని దానిలోకి యాడ్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని పిండి కలర్ మారకుండా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని తీసుకోవడం వలన బాంబే చట్నీ చాలా టేస్టీగా వస్తుందండి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అయ్యాక మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకున్నాక దీనిలోకి మనం ఏదైతే కప్పుతో శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్నాక ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం దీనిలోకి ఒక కట్ చేసిన ఆనియన్, ఒక కట్ చేసిన టమోటా, అలాగే రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక కరివేపాకు రెమ్మని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని దానిలోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి.
ఆయిల్ కొంచెం వేడయ్యాక దానిలోకి పావు టేబుల్ స్పూన్ మెంతులను వేసుకోవాలి. వన్ టీ స్పూన్ శనగపప్పును వేసుకున్నాక దీనిలోకి వన్ టీ స్పూన్ మినపప్పును కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం యాడ్ చేసుకున్న మెంతులు పోపు దినుసులు బాగా వేగాక దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిలోకి ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోవాలి. మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు కూడా కొంచెం ఫ్రై అయ్యాక దీనిలోకి మనం హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేలాగా కలుపుకొని వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా ఫ్రై చేసుకున్నాక దీనిలోకి మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని అలాగే కరివేపాకుని వేసుకొని వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనం సాల్ట్ని ముందుగానే యాడ్ చేసుకోవడం వలన టమాటా పీసెస్ మనకి సాఫ్ట్గా ఉడుకుతాయి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని దీనిలోకి యాడ్ చేసుకుని ఈ శనగపిండి మిశ్రమం కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మన బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని తీసుకుని మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మనం కావాల్సిన సైజులో పిండిని తీసుకొని బాల్స్లా చేసుకుని తీసుకోవాలి. ఇలా అన్ని బాల్స్లా చేసుకున్నాక ఇప్పుడు మనం ఒక బాల్ని తీసుకుని దాని మీద పొడిపిండి చల్లుకొని పూరీలాగా చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా మీడియం సైజులో రౌండ్గా పూరీలాగా చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని పూరీలను ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పొడిపిండి వేసుకొని చేసుకోవడం వలన పూరీలు చపాతీ కర్రకు అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఈ రాగి పూరీలు మనకి చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. అన్ని పూరీలను ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూరీలను వేసుకుని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకుని తీసుకోవాలండి. ఇదే విధంగా మనం అన్ని పూరీలను ఫ్రై చేసుకుని తీసుకోవాలి. మీరే చూడండి పూరీలు ఎంత చక్కగా పొంగుతూ వచ్చాయో. ఈ పూరీలను మనం ప్రిపేర్ చేసుకున్న బొంబాయి చట్నీతో సర్వ్ చేసుకోవడమేనండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
మీకు ఒక పూరిని తుంచి చూపిస్తానండి, మీరే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.